అది ఏ హాస్పిటల్ పేరెంట్ నీ ప్రాణం పోయే టైంలో కూడా నా ప్రాణం పోకుండా కరెక్ట్ గా షూట్ చేశావంటే అది ఏ హాస్పిటల్ ఎవరితో చేయిస్తున్నానని తెలుసుకోవడానికి కదా ఒక జీవిని మరో జీవి చంపడం తప్పు కాదు అదే నేచర్ అందుకే దేవుడు ఒక జీవికి ఆహారంగా ఇంకో జీవిని సృష్టించాడు చంపడమే తప్పైతే ఎద్దుకి కొమ్ముల్ని పావుకి విషాన్ని తేలికి కొంటని ఎందుకు సృష్టించాడు కానీ ఆ కొమ్ముల్ని మనుషులకి కొమ్ముల్నిషులకి మెదడు మెదడుంది కదా బలవంతుడే బతక్కలడు బలహీనులందరూ కలిసి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి చేసుకున్నదే చట్టం జింకని చంపితే శిక్ష మేకని చంపితే శిక్ష లేదు జింకలు తక్కువగా ఉన్నాయి మేకలు ఎక్కువగా ఉన్నాయి ఎక్కువగా ఉండడం మేకలు తప్ప ఈ భూమి మీద మేకల కంటే ఎక్కువగా మనుషులున్నారు వాళ్ళని చంపితే తప్పేంటే